హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర ఎనుపు పులుసు. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ దీనికి ఒక తపాలను కానీ కడాయిని కానీ పెట్టుకోండి. ఇందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తాలింపు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు రెండు, నాలుగు ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత కట్ చేసిన టమాటాలు రెండు లేదా మూడు వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని టమాటా ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న తోటకూర చిన్న కట్టలు నాలుగు లేదా ఐదు వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆరేడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టిన పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ బెల్లాన్ని వేసుకొని ఒకసారి ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరో నాలుగు ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పులుసు కూరలు ఎప్పుడైనా అప్పటికప్పుడు కాకుండా ఆ తర్వాత పూటకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.